నగరంలో రూల్స్ పాటించని వాహనదారుల పట్ల పోలీసులు కఠినంగా వ్యవహరిస్తున్నారు. సంతోష్ నగర్ ట్రాఫిక్ పోలీసులు Special Drive చేపట్టారు. Wrong route, without helmet, modified silencer కేసులు భారీగా నమోదయ్యాయి. సైరన్, బ్లాక్ ఫిలిం, MLA sticker పై కేసు నమోదు చేశారు. రాంగ్ రూట్, హెల్మెట్ లేని 167 మంది వాహనదారులపై కేసులు నమోదయ్యాయి. వాహనదారులు ఖచ్చితంగా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని సూచించారు. రూల్స్ ఉల్లంఘిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. MLA స్టిక్కర్ పెట్టుకుని వాహనానికి సైరన్ పెట్టుకున్న ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారిపై కేసు నమోదు చేశామన్నారు ఇన్స్పెక్టర్ నరసింహారెడ్డి.
సుపీరియర్ ఆఫీసర్ పై అధికారుల ఉత్తర్వుల ప్రకారం ఈ వీక్ మొత్తము Special Drive వితౌట్ హెల్మెట్ మరియు రాంగ్ సైడ్ డ్రైవింగ్ అగెనెస్ట్గా Special Drive చేస్తున్నాము. అయితే ఈరోజు మేము మార్నింగ్ సాయిబాబా టెంపుల్ డిఎంఆర్ఎల్ దగ్గర Special Drive కండక్ట్ చేసినాము. ఇందులో భాగంగా 167 కేసులు వితౌట్ హెల్మెట్, తర్వాత రాంగ్ సైడ్ డ్రైవింగ్ బుక్ చేయడం జరిగింది. అయితే ఆ Special Drive చేసే క్రమంలో ఈ వెహికల్ ఫోర్ వీలర్స్కు ఎవరైనా సైరన్స్ వేసుకొని, సైరన్స్, బ్లాక్ ఫిలిం ఏమైనా ఉంటే అట్లాంటివి కూడా కేసు బుక్ చేయడం. అయితే అందులో భాగంగా ఒక vehicle, car vehicle black film, తర్వాత సైరన్ ఉంటే దాని మీద, తర్వాత MLA స్టిక్కర్ ఉంటే దాని సైరన్ కేసు కింద కేసు బుక్ చేయడం కూడా జరిగింది. ఇది నేను ప్రజలకు అపీల్ చేయడం ఏంటంటే, దయచేసి ఈ without helmet, wrong side driving చేయకండి. ఎందుకంటే ఏదైనా జరిగితే మన మీద చాలా మంది మీ మీద ఆధారపడి ఉండేవాళ్ళు చాలా మంది ఉంటారు. ఏదైనా జరిగితే వాళ్ళ ఫ్యామిలీ అంతా రోడ్డు మీద పడే అవకాశం ఉంటుంది. దయచేసి అందుకే నేను అందరికీ విజ్ఞప్తి చేయడం ఏంటంటే, ఆ తర్వాత ఈ సైరన్ కేసెస్ కూడా చాలా వెహికల్స్ సైరన్స్ యూజ్ చేస్తున్నారు. ఆ సైరన్ యూజ్ చేసి ప్రజలు భయభ్రాంతికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా సైరన్స్ వాడకండి. సైరన్స్ వాడినట్టయితే వాళ్ళ మీద కూడా మేము చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటాం. వాళ్ళపైన లీగల్గా కేసులు కూడా బుక్ చేయడం జరుగుతుంది.